నీ ఒక్కడికే చెప్పిందా ఆ ఊర్లో అందరూ మరి కనీసం రామచంద్ర కన్నా చెప్పాలి అదే చెప్తానప్పుడు చెప్పమంటారా సరిపోదురా విస్కీ తాగాలి సాయంకాలం డ్యూటీ దిగిన తర్వాత అవుతాయి బాబు బంటు బంగారం ఈ విషయం నీ ఒక్కడికే తెలుసా ఇంకెవరికన్నా తెలుసా తెలియసారు చెప్పను కూడా త్యాగం చేసేస్తున్నా అంత త్యాగరాజు అయితే ఈ ఇంటికి ఎందుకు వచ్చావు నా ఇలా నేనే సర్దిద్దుకోవాలి వంట ప్లీజ్ రెండు చంపేస్తున్నాడు అర్జున్గా ఆఫీస్కి వెళ్ళాలి ఈవినింగ్ మాట్లాడుతాం ఈ ఏంటి ఇక్కడ వాడు కాబోయే పెళ్ళం కదా మరి నీకెందుకు ముందు పెడుతుంది మేమిద్దరం ప్రేమించుకుంటాం ఏ విషయం వాడికి తెలుసా ఊరుకోండి సార్ అది తెలిస్తే వాడెందుకు ఎందుకు చేసుకుంటాడు కనీసం రామచంద్ర కన్నా తెలుసా అదేదాన్ని వెళ్తేనే పోయినంత పని అయింది ఇదెవరు బాడి మేనకోళ్ళు మరి నీ సీట్ మీద కొడుతుంది ఏంటి అదే సార్ ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నాకు సైట్ కొడుతుంది ఆ తర్వాత నుంచి ఎక్కడ పడితే అక్కడ కొడుతుంది బాగుంది అయ్యా నువ్వు ఈ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని ఎవరిని వదలొద్దు వాడు మాత్రం చేతులు ఊపుకుంటూ తిరుగుతుంటాడు నేను ఈ దారుణాలు చూడలేను కానీ ఇక బయలుదేరుతాను సార్ మీరెవరికన్నా జాబ్ ఇచ్చేటప్పుడు వాడెవడు వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటో చెక్ చేయరా ఎందుకు చేయ మరి వాడికి ఉద్యోగం ఎలా ఇచ్చారు ఏం మాట్లాడుతున్నావు ఈ ఇంటి మొత్తం మీద కామన్ సెన్స్ లో గాని ఇంటెలిజెన్స్ లో గాని నా తర్వాత ఎవరైనా ఉన్నాడంటే అది వాడే సరిపోయింది మహాప్రభు నీకో నమస్కారం నా వల్ల కాదురా లోపల ఎలా జరిగింది సార్ బీభత్సం జరిగింది ఒరే ఈ డబ్బులున్న వాళ్ళందరూ తెలివైన వాళ్ళు అనుకుంటాం గాని అదృష్టవంతులు అంతే గుడ్ మార్నింగ్ సార్ హాయ్ మార్నింగ్ కప్ ఇంట్లోకి వచ్చాక సరిగ్గా మాట్లాడలేదని పిలిచాను సార్ బయట ఉన్నామన్నారు ఎస్పి గారు వస్తే మాట్లాడుతున్నాను సార్ అదే మొన్న అటెంప్ జరిగింది కదా మీకు ఏమైనా సెక్యూరిటీ కావాలా అని అడిగితే సెక్యూరిటీ బయట నుంచి గాలి వస్తే తలుపులు కానీ తుఫాను ఇంట్లోనే ఉంటే ఏం చేయగలం అంటూ ఒప్పుకొని తల ముంచడం తప్ప మనకి సమస్యలు వచ్చినప్పుడు బలం కోసం కుటుంబ వైపు చూస్తాం ఆ కుటుంబమే బలహీనత అయితే ఎటువైపు చూడాలి బంటూ దేవుడికి కూడా దక్షిణ కావాలి రాజుకు కూడా రక్షణ కావాలి మా కంపెనీకున్న ప్రాబ్లమ్స్ అన్ని చెప్పి ఆయన కష్టపెట్టలేను వీడికి చెప్తే అర్థం కాదు వాళ్ళకి చెప్పి ఉపయోగం లేదు అండ్ ఇఫ్ యూ వాంట్ టు సే సమ్థింగ్ టు మై గ్రేటెస్ట్ బ్యాటిల్స్ ఆఫ్ విత్ క్లోజెస్ట్ పీపుల్ గొప్ప యుద్ధాలన్నీ నా అనుకునే వాళ్ళతోనే మా అల్లుడు ఏమంటున్నాడు చాలా అన్నారు మా అమ్మాయికి అతనికి పడటం లేదని ఫీల్ అవుతున్నాడా ఎందుక వాళ్లే ఎన్నేళ్ళయింది వాళ్ళు సరిగ్గా మాట్లాడుకుని అంతేనా ఇంకేమైనా చెప్పాడా ఆయన ఏం చెప్పలేదు సార్ మొత్తం మీరే చెప్పారు ఎంత వయసు వచ్చినా మీకు తుత్తరాగదా తుత్తరా ఏంటో కురా నేను ఇంకో వందేళ్ళు బతుకుతానా ఓపిక ఉండటానికి నాకు అన్ని వెంటనే తెలుసుకోవాలి ఓకే ఇంతకీ ఏమన్నాడు అల్లుడు ఏదో వాళ్ళ అబ్బాయి గురించి ఫీల్ అవుతున్నాడా కూచు కూ వాడి మనసులో ఏముందో ఎవ్వడికీ తెలియదు వాడు ఒక్కసారి కోపడితే చూసి చచ్చిపోవాలనుందయ్యా నేను చూపిస్తాను కానీ మీరు చచ్చిపోవద్దు అమ్మా నాన్న కోసం ఇంట్లోకి వచ్చానన్ను ఆఫీస్ కిందకు వచ్చావురా ఆస్తి కోసమా ఆ మైకులు రా తప్పురా నా ఇష్టం రా అలేఫా ఓడి అలఫా ఏడులో ఏదో పౌరుందిరా వీడు ఏం చేసినా ముసలాయిని ముచ్చట పడిపోతున్నాడు రామచంద్ర అయితే ఫ్యామిలీలో కలిపేసుకుంటున్నాడు వీడిని మనం లాగేస్తే బెటరు ఎందుకు మన మీద ఎక్కడానిక రోజుకి ఆవరేజ్న లక్షణాలు అవుతోందా హో లెక్కడితే కొడతావేంట్రా వాళ్ళు కొట్టారు కాబట్టి వాళ్ళు ఎందుకు కొట్టారా వాళ్ళు లక్ష కొట్టేశారు కాబట్టి నీకే ఎందుకు కొట్టారా నాకు పాతికి కొట్టారు కాబట్టి కర్రై లాబు ఏనే సార్ నేను వాళ్ళని కొట్టాను కాబట్టి తీసుకొస్తాను ధైర్యంగా ఉండు

నెలకి పది లక్షలు ఇస్తున్నాం శాలరీ నెల ఆయన టేబుల్ కు పది లక్షలు ఆడతారు నానా నువ్వు ఎప్పుడైనా వీకెండ్స్ మాత్రమే వీక్ డేస్లో ప్రియా అనే అమ్మాయితో మాట్లాడుతూ ఉంటాం ప్రియా ఎవరు నువ్వు చెప్పింది ఏంటి అంటే ఇందాక మీరు విసిరిన ఫోన్లో ప్రియా నుంచి మెసేజ్ ఉంది కాల్ మీ వెళ్ళి ఫ్రీ అని అంతే ఫ్రీగా ఉన్నప్పుడు కాల్ చేయమంది ఎందులో కాంట్రవర్సీ ఉంది అంటే చివరిలో బేబీ అని ఉంది ఒక హార్ట్ సింబల్ కూడా ఉంది రెడ్ కలర్ ఆ వద్దు సార్ చూడద్దు ఫోటోలు కూడా ఉన్నాయి అవునా ప్రైవేట్ ఆల్ దిస్ హార్ట్ సింబల్స్ ఆర్ వెరీ కామన్ నవ్ డేస్ వై దిస్ పీపుల్ ఆర్ ఓవర్ బాబు బావ చేత అనుకుంటావా పక్క నుండి నువ్వేం చేస్తున్నావు ఏం చేయమంటావు నన్ను కూడా ఇంకొద్దా తగులుగా అంటావా ప్లీజ్ మీరు మారరా మీ ఆడోళ్ళు మారరా మగుళ్ళు కొట్లకి నాలని తోబుట్టు కొట్టేస్తారా ఇల్లు అవుట్ అయితే బాబా మారు చెప్తాను మీ పని చూసావా సర్ మీ వీడు చెప్పింది నిజం కాకపోతే వాడు ఎందుకు అలా పారిపోతాడు పోనీ నిలబడి నేను వింటాను నా గురించి చెప్పు ఒకే రోజు అన్నీ ఎందుకు లేమ్మా నువ్వురా నాన్న నువ్వు చెప్పు మీకు మీ ఆయనకి నానా నీకెలా తెలుసు ఫస్ట్ టైం ఇంటికి వచ్చినప్పుడే మీరు తలుపులు వేసుకున్నారు ఆ రోజే కన్ఫర్మ్ వేసుకున్నారుడు వెళ్ళాలన్నాక సవాలు ఉంటాయ్యా తలుపులు మూసుకుంటారు తెలుసుకుంటారు అది వాళ్ళ ఇష్టం పెళ్ళైన కొత్తల్లో తలుపులు మూసుకున్నారంటే ఏం మాట్లాడుకున్నారో ఎవరికీ తెలియకూడదనే పాతికేళ్ళ తర్వాత కూడా వాళ్ళు తలుపులు మూసుకుంటున్నారంటే వాళ్ళు మాట్లాడుకోవట్లేదనే విషయం ఎవరికీ తెలియకూడదని ఆరైతే చాలు ఎంత అర్జెంట్ పని ఉన్నా ఆయన ఇంటికే వచ్చేస్తారు అంటే నాకు ఆఫీసు ఇల్లు తప్ప వేరే లైఫే లేదని చెప్పడానికి ట్రై చేస్తారు ఒక మనిషి ఇంత ట్రై చేస్తున్నారంటే దాని అర్థం ఖచ్చితంగా ఇంతకు ముందు ఏదో చేసే ఉండాలి ఏం చేసి ఉండాలి రేవతి ఏడేళ్ళ క్రితం ఆయన దగ్గర సెక్రటరీగా జాయిన్ అయ్యి నెల్లాల తర్వాత రిజైన్ చేసి వెళ్ళిపోయింది అప్పట్లో దరిద్రం ఏంటంటే ఇది అందరికీ తెలుసండి కానీ ఎవరికి ఏం తెలియనట్టు అందరు యాక్టింగ్ చేస్తుంటారు పెద్దంతో సహా నిజం చెప్తే పెద్ద గొప్పోడ్ అనుకుంటున్నావా చిన్నప్పుడు అన్నం తినకపోతే పూచోడొస్తాడని అమ్మ అబద్ధం చెప్తుంది తప్పు చేశాట ఎవరినైనా ప్రేమించి చూడు అబద్ధం పిల్ల అర్థం అవుతుంది అదే అమ్మ పెద్ద అయిన తర్వాత అన్నం తినకపోతే నీరసం వస్తుందని చెప్పుద్ది బూచోడొస్తానని చెప్పచ్చు సార్ మనిషిని ప్రేమిస్తే అబద్ధం విలువ తెలుస్తుంది కరెక్టే కానీ నిజం చెప్తేనే కదా మీ ప్రేమ ఎంత గిట్టుతో తెలుస్తుంది కష్టమైన నిజం మీద నిలబడే బంధం రాక్ సాలిడ్గా ఉంటుంది సార్ సార్ టైం అయిదైంది నేను డ్యూటీ దిగిపోతున్నా ఈ ఎపిసోడ్ కంప్లీట్ లేదా రేపు కూడా టు బీ కంటిన్యూడా వెళ్ళు అయిపోయిందా ఓకే సివ్ సార్ మ్యామ్ నీ అంత చదువుకోలేదు నీ ఎంత అందంగా ఉండదు ఏ విషయంలోనూ నీకంటే గొప్పది కాదు మేబీ అందుకేనేమో నా ఇన్ఫిరియార్టీ కాంప్లెక్స్కి బాగుందని అనిపించిందేమో నేను కరెక్ట్గా ఉండడం కూడా నా తప్పారాము అందుకే ఏడిపిస్తున్నావా నన్ను దానిలో ఏం లేదు దానిలో ఏముంది ఇలాంటి చీప్ క్వశ్చన్స్ ఎప్పుడైనా అడిగానా రాము నేను కానీ డోంట్ ఐ డిజర్వ్ సారీ ఆఫ్టర్ ఆల్ దీస్ ఇయర్స్ అంతా నువ్వు నాకు మ్యాచ్ అని ప్రూఫ్ చేసావు ఇప్పుడు ఏ తప్పు చేయట్లేదని ప్రూఫ్ చేస్తున్నావు And to